హాయ్, హలో, నమస్తే, welcome to my three channel. నేను మీ శ్రావణి. karimnagar లో మున్సిపల్ ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుందని చెప్పొచ్చు. సో అభ్యర్థులంతా కూడా తమ తమ డివిజన్లలో గెలిపే లక్ష్యంగా ప్రచారంలో ముందుకు దూసుకెళ్తున్నారు. సో ప్రస్తుతం మనం ఇప్పుడు ఇరవై రెండవ డివిజన్ బీజేపీ పార్టీ నుంచి కార్పొరేటర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి బండ రమణారెడ్డి గారితో మనం ఉన్నాం. వారితో మాట్లాడదాం రండి. మీరు ప్రచారం చేస్తుంటారు కదా, ప్రజల స్పందన ఎలా ఉంది?
ప్రజల స్పందన అద్భుతంగా ఉంది. పో పోయిన ఎలక్షన్లు అంతకంటే ముందు పోయిన ఎలక్షన్లో మా సతీమణి మాజీ కార్పొరేటర్, ఇప్పుడు మాకు అవకాశం వచ్చింది. చైతన్యపురి, విద్యానగర్ ఇంతకుముందు ఉండే, ఇప్పుడు హిందూపూర్ కాలనీ కొత్తగా మెర్జ్ అయింది. మాకు హిందూపూర్ కాలనీ కూడా గత ఇరవై సంవత్సరాలుగా ఒక కుటుంబ సభ్యునిగా నేను ఇక్కడే ఉండేది, అందరికీ సుపరిచితునే.
సార్, ఇప్పుడు మీ డివిజన్ లోపల మీరు అబ్జర్వ్ చేసిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా? సమస్యలు, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల మీద?
ఇంతకుముందు యాభై ఏడో డివిజన్ మేము పూర్తి ఇరవై నాలుగు గంటలు ఐదు సంవత్సరాలు పూర్తిగా తిరిగినగా నాకు ఒక రెండే చిన్న మట్టి రోడ్లు ఉన్నాయి. వాటితో పాటు కొత్తగా మెర్జ్ అయిన హిందూపూరి కాలనీలో కూడా ఒక మూడు చిన్న రోడ్లు ఉన్నాయి. అవన్నిటిని ఆరు నెలల్లో కంప్లీట్ చేస్తానని హామీ ఇచ్చుకుంటూ తిరుగుతున్నాను నేను.
ఓకే, మీరు గెలుపొందిన తర్వాత ప్రజలకు ఏమైనా చేస్తానని హామీలు ఇవ్వడం జరిగిందా? ఇవే కాకుండా
ఈ హామీలతో పాటు ఎస్ఆర్ఆర్ కాలేజ్ మాకు పూర్తిగా మా డివిజన్కి సంబంధించింది. వాకింగ్ ట్రాక్ పెండింగ్ ఉన్నది. ఆ వాకింగ్ ట్రాక్ వాకింగ్ ట్రాక్ను కూడా తక్కువ టైంలోనే అది కూడా కంప్లీట్ చేస్తా అని మా కేంద్ర మంత్రి గారి సహకారంతో ఖచ్చితంగా తొందరలోనే కంప్లీట్ చేస్తా అని కూడా హామీ ఇచ్చినాం.
గతంలో మీరు కార్పొరేటర్గా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి పనుల గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇంతకుముందు చాలా ఒక ఏడెనిమిది చిన్న చిన్న రోడ్లు ఉండే. వాటర్ సప్లై అమృత్ స్కీమ్ కింద స్మార్ట్ సిటీలో బండ మా బండి సంజయ్ కుమార్ గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఆ హామీలతో మేము అన్నీ నెరవేర్చినాం. వాటర్ సమస్య నెరవేరింది. ఇంకా కొద్దిగా కొన్ని ఇప్పుడు కొత్తగా మెర్జ్ అయిన దాంట్లో ఒక రెండు చిన్న గల్లీలు ప్రాబ్లం ఉన్నాయి. వీటిని కూడా మేము కంప్లీట్ చేస్తామని హామీ ఇచ్చినాం.
సార్, ఇప్పుడు మీకు ఆపోజిషన్ వాళ్ళు కూడా ఉంటారు కదా, అధికార కాంగ్రెస్ పార్టీ అలాగే బీఆర్ఎస్ పార్టీ, మిగతా పార్టీల ఆ నాయకులకు కాకుండా ప్రజలు మిమ్మల్ని ఎన్నుకోవాలి అంటే మీరు ఏం చెప్తారు మీ డివిజన్ ప్రజలకి?
ఖచ్చితంగా నేను ఒక్కనే కాదు, నాతో పాటు అరవై ఆరు డివిజన్లలో అత్యధిక మెజార్టీ నలభై ఐదు నుంచి యాభై సీట్లు ఖచ్చితంగా వస్తాయి. ఎందుకు వస్తాయంటే మా కేంద్ర మంత్రి గారి అండతో మేము అన్ని నిధులు తెచ్చడానికి మేమే అర్హులం. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళతో కాదు, టీఆర్ఎస్కు అంతకంటే అధ్వానం. వాళ్ళతో మాకు పోటీ కాదని మేము అనుకుంటున్నాం. ప్రతి డివిజన్లో అందరూ ప్రజలందరూ అద్భుతంగా ఆస్వాదిస్తున్నారు. మేము పోతా ఉంటే సంతోషం, వాళ్ళ ముఖంలో సంతోషం చూస్తేనే మేము ఖచ్చితంగా మేయర్పేట కైవసం చేసుకుంటామని బండి సంజయ్ కుమార్ గారిని ఫోటో చూస్తేనే నవ్వుకుంటూ చెప్తున్నారు. మాకు అంత అద్భుతంగా ఉంది. మాకు.
ఇరవై రెండవ డివిజన్కి చెందిన కొంతమంది ప్రజలు మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడదాం రండి. నమస్కారం అన్న, మీరు ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
నమస్తే అండి. మేము భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా వస్తున్నటువంటి బండ రమణారెడ్డి గారికి మద్దతుగా మేమందరం కూడా కదిలి వస్తున్నాము. ఈరోజు మా డివిజన్కి సంబంధించినటువంటి అభివృద్ధి ప పనులు కానీ, దాదాపుగా అన్నీ పూర్తయినాయి, కొన్ని చిన్న చిన్న పనులు తప్ప. గతంలో కూడా వాళ్ళ స సతీమణి గారే మా కార్పొరేటర్గా ఉండే, ఇప్పుడు కూడా మేము మళ్ళీ తిరిగి వారిని ఎన్నుకుందామన్న ఆలోచనలోనే ఉన్నాము. సో మాకు పనులన్నీ కంప్లీట్ అయినాయి కాబట్టి మాకు తిరిగి మళ్ళీ బండి సంజయ్ అన్న గారి నాయకత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ గారి అభ్యర్థి బండ రమణారెడ్డి గారిని గెలుచు గెలిపించుకుంటామండి.
నమస్కారం అండి, మీరు ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు, ఎందుకు?
బండా రమణారెడ్డి గారి కమలం పువ్వు గుర్తు మీద పోటీ చేస్తున్నటువంటి ఒక నాయకుడిగా కాకుండా ఒక సేవకుడిగా మా యొక్క ఇరవై రెండవ డివిజన్లో పోటీ చేస్తున్నారు. వారు గతంలో కూడా కార్పొరేటర్గా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఈ అరవై ఆరు డివిజన్లలో బల్లగుద్ది చెప్పేది ఏంటంటే ఈ ఇరవై రెండవ డివిజనే అత్యధికంగా మెజార్టీ ఇచ్చేటువంటి డివిజన్. మన బండా రమణారెడ్డి గారికి అండా. మా ఇరవై రెండు డివిజన్ ఓటర్లందరం ఒక్కటైనం. మన బండి సంజయ్ అన్న గారి అండదండలు నిండుగా ఉన్నటువంటి బండా రమణారెడ్డి గారు అత్యధిక మెజార్టీతో మేమంతా గెలిపిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం.
కార్పొరేటర్గా బండా రమణారెడ్డి గారు గతంలో వాళ్ళ భార్య గారు చేసినారు, ఇప్పుడు అతను చేస్తున్నాడు. కాంగ్రెస్ను ఎవరు నమ్మే పరిస్థితి లేదు. బీఆర్ఎస్కు అసలు స్కోపే లేదు. మేయర్ ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ కొడుతుంది. అత్యధిక మెజారిటీతో బీజేపీ అభ్యర్థులు గెలుచుకొని మేయర్ కైవసం చేసుకుంటాం.
మీరు ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
మా మామయ్య గారికి,
మామయ్య పేరు చెప్పండి.
మా బండ రమణారెడ్డి గారికి.
ఎందుకు అంటే ఏం చెప్తారు?
ఎందుకంటే నేను రెండు రోజుల నుండి ప్రచారానికి వస్తున్నాను. వాళ్ళలో ప్రతి ఒక్కరూ మేము ఇంటింటికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ చాలా బాగా రెస్పాండ్ అయ్యి మా మామయ్యకి మీరే గెలుస్తారు అని భరోసా ఇస్తున్నారు. సో అందుకని మా మామయ్య గెలుస్తారు, బీజేపీ గెలుస్తుందన్న నమ్మకం మాకుంది. గతంలో కూడా మా అత్తమ్మ బండ సుమ చాలా అభివృద్ధి చేసింది. సో అందుకని ఈ ఈసారి కూడా ప్రజలకి గెలిస్తే ఏదో ఒకటి మాకు ఉపయోగపడుతుంది అన్న నమ్మకంతో గెలిపిస్తారన్న నమ్మకం ఉంది.
సో ఇరవై రెండు డివిజన్కి చెందిన ప్రజలంతా కూడా బండ రమణారెడ్డి గారిని అధిక మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పేసి చెప్తున్నారు. బీజేపీ ఈసారి ఖచ్చితంగా మేయర్ పీఠాన్ని దక్కించుకోబోతుంది అనే నమ్మకం మాకుంది. సో మేమే విన్ అవుతామని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు. సో బండ రమణారెడ్డి గెలవాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇరవై రెండవ డివిజన్ నుంచి కెమెరామెన్ శేఖర్తో శ్రావణి, my3 channel, Karimnagar.